అహింస, ధ్యానం, సేవ, సత్యం అనే వాటిపై పిఎస్ఎస్ఎం నిలబడిందన్నారు పత్రిజీ కుమార్తె పిఎస్ఎస్ఎం ఫౌండర్ పరిమళ పత్రి. ఎలాంటి డిగ్రీలు లేకుండా ఒక సామాన్యుల్లా పత్రిజీ తన సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారని కొనియాడారు. ప్రపంచ శాంతికై మహేశ్వర మహాపిరమిడ్ దగ్గర నిర్వహిస్తున్న పత్రిజీ ధ్యాన మహాయాగం వేడుకల్ని నాలుగవ రోజు వైభవంగా నిర్వహించారు. ప్రపంచం నలుమూలల నుంచి పిరమిడ్కు చేరుకున్న ధ్యానులు పత్రిజీ శక్తిస్థల్ని సందర్శించి ధ్యానంతో ఘనంగా పత్రిజీకి నివాళులర్పించారు. గ్లోబల్ డే సందర్భంగా విదేశాల నుంచి విచ్చేసిన ధ్యానుల సందేశాలతో పాటు పత్రిజీ వీడియోల ద్వారా ఆధ్యాత్మిక సందేశాల్ని వినిపించారు. అందరి లక్ష్యం ధ్యాన, శాకాహార, అహింస, పిరమిడ్ జగత్ అన్నారు పరిమళ పత్రి. ఎంతోమంది చదువులేని వారు సైతం అద్భుతంగా ధ్యాన ప్రచారాలు చేస్తున్నారని, ఇది ఎంతో గొప్ప విషయమని అన్నారు. ధ్యానాన్ని, శాకాహారాన్ని ప్రపంచవ్యాప్తంగా పత్రిజీ ధైర్యంగా ప్రచారం చేశారన్నారు పరిణితి పత్రి. ఈ కార్యక్రమంలో the Hyderabad Pyramid Spiritual Trust chairman Vijayabhaskar Reddy, PMC MD Balakrishna, డైరెక్టర్లు నవకాంత్, ఆనంద్, దామోదర్ రెడ్డి, మార్గం శివప్రసాద్లు పాల్గొన్నారు.
గుర్తుపెట్టుకున్నారో అలా గుర్తుపెట్టుకోవాలి. కర్మ అంటే అలా చేయాలి. అంటే నువ్వు ఏ పని అయితే ఎంచుకున్నావో ఆ పనితో మమేకమై చేయడమే, తాదాత్మ్యత పొంది చేయడమే, తపస్సులా భావించి పొంది చేయడమే. నేను ఎప్పుడు చెప్తుంటాను, స్నేహితుల్లో మూడు రకాలు. ఒకళ్ళు క్లాస్మేట్లు, పని తాలూకు ఫలితాన్ని మొత్తాన్ని.